వన్స్ ఇప్పుడు అంటే సూపర్ సింగర్స్‌కి సెలెక్ట్ అయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ అంటే అసలు ఎలా జరిగింది? ఇక్కడ సెలెక్ట్ అవ్వడం ఎలా జరిగింది?
ఫస్ట్ నేను వైజాగ్‌లో ఆడిషన్ ఇచ్చాను. అక్కడే 2 రౌండ్స్ జరిగాయి. ఫస్ట్ రౌండ్‌లో సెలెక్ట్ అయ్యాను. నెక్స్ట్ సెకండ్ రౌండ్‌లో నలుగురు మెంటర్స్ ముందు పాడాను. అక్కడ సెలెక్ట్ అయిన తర్వాత హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోస్‌కి మళ్ళీ థర్డ్ రౌండ్ ఆడిషన్‌కి వచ్చాను. అక్కడ సెలెక్ట్ అయిన తర్వాత ఇంకా షో స్టార్ట్ అయింది.
ఓకే. అండ్ ఎలా అనిపించింది వన్స్ సూపర్ సింగర్స్‌లోకి వచ్చిన తర్వాత మంగ్లీ గారి టీమ్‌లో బిగినింగ్‌లోనే సెలెక్ట్ అవ్వడం ఎలా అనిపించింది?
యాక్చువల్లీ మంగ్లీ అక్క ఇంకా అనంత్ సార్ అండ్ రాహుల్ అన్న కూడా బజర్ ప్రెస్ చేశారంట. బట్ అది సమ్ టెక్నికల్ ఇష్యూ వల్ల అది లైక్ సౌండ్ అది రాలేదని చెప్పారు. సో వీళ్ళ ముగ్గురు నుండి బజర్ వచ్చింది అంటే వాళ్ళ టీంలోకి నేను రావాలి అనే ఫీలింగ్ నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ మంగ్లీ అక్క కూడా చాలా ఫ్రెండ్లీగా ఉండేది అండ్ చాలా సపోర్ట్ చేసేది. సో మంగ్లీ అక్క ఇప్పటికీ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసినా లేదా స్టోరీ పెట్టి మెన్షన్ చేసినా ఏదో ఒకటి లైక్ రీమెన్షన్ చేయడం, మళ్ళీ మెసేజ్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. సో ఇంకా అనంత్ సార్ అంటే మనసున ఉన్నది సాంగ్ అప్పుడు నేను ఏదైనా సాంగ్ ఎప్పుడైనా రాస్తే అది నువ్వు స్టూడియోలో పాడేటప్పుడు నేను వినాలనుకుంటున్నాను అన్నారు.
ఓహ్!
సో అనంత్ సార్ నా నంబర్ తీసుకోవడం జరిగింది.
సో, ఇండైరెక్ట్‌గా నీకు ఆఫర్ ఇచ్చేసారు.
ఆఫర్ ఇచ్చేసారు, బట్ ఇంకా రాలేదు.
ఓకే. బట్ డెఫినెట్‌గా అంటే ఆయన రికమెండ్ చేస్తే డెఫినెట్‌గా నీకు ఎంతసేపు రావడం? చాలా పెద్ద లిరిక్ రైటర్ కదా అనంత్ శ్రీరామ్ గారు.
అండ్ రాహుల్ అన్న కూడా చాలా సపోర్టివ్గా ఉండేవారు.
సో శ్వేత గారి గురించి చెప్పలేదు.
శ్వేతామోహన్ మ్యామ్ అయితే ఇంకా చాలా స్వీటెస్ట్ అనమాట. అసలు ఎంత డౌన్ టు ఎర్త్ పర్సన్ నేను ఎక్కడ చూడలేదు. సో అందరు మా దగ్గరికి వచ్చేసి, అంటే ఒకసారి రిహార్సల్స్కి వచ్చారు ఫినాలే అప్పుడు. ఆవిడొచ్చి ఇలా అక్కడ చైర్ ఉంది, ఆవిడకి చైర్ కావాలన్నమాట. అక్కడ మేము ఎంతమంది ఉన్నా లైక్ ఇంకా బాయ్స్ ఉన్నా ఎవరున్నా సరే ఆవిడ పిలకుండా ఆవిడంతట ఆవిడే వెళ్ళి చైర్ తెచ్చుకొని వచ్చి మరీ కూర్చున్నారు. అందరూ మ్యామ్ మేము ఇస్తాం కదా, మేము ఇస్తాం కదా అంటే పర్లేదు పర్లేదు అని చాలా స్వీట్గా ఉండేవారు మ్యామ్ కూడా.
మామూలుగా అసలు మంగ్లీ గారు అంటే జనరల్‌గా ఎవరి టీం వాళ్ళని ఎక్కువ ప్యాంపర్ చేస్తారు, లేకపోతే ఎక్కువ కేర్ చేస్తారు కదా! కాకపోతే ఏంటంటే మీ ఈ నలుగురు మీ అందరితో అంటే వేరే టీం మెంబర్స్‌తో ఎలా ఉండేవాళ్ళు?
వేరే టీమ్ మెంబర్స్తో కూడా అంతే, అంటే లైక్ వాళ్ళు ఏం మిస్టేక్స్ చేస్తున్నారో అవే చెప్పడం అండ్ జడ్జ్మెంట్ కూడా అలానే ఉండేది. వాళ్ళు కూడా అంత ఫ్రెండ్లీగా ఉండేవారు.
ఓకే. వన్స్ సూపర్ సింగర్స్‌లోకి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ పాడిన పాట ఏంటి?
నేను ఫస్ట్ అంటే లైక్ ఫస్ట్ జరిగింది ఆడిషన్ రౌండ్ అని.
అది studio round, audition round.
Okay.
20 members పాడాము. అప్పుడు నేను 'హాయ్ నాన్న' మూవీలో 'అమ్మాడి' సాంగ్ పాడాను.
ఓకే. అమ్మాడి సాంగ్ పాడిందేంటి అందరితో 20 మెంబర్స్‌తో కలిపా?
20 మెంబర్స్‌తో పాడాను.
ఓకే. 20 మెంబర్స్‌తో కలిపి కాకుండా వన్స్ అంటే తర్వాత?
షోలో ఫస్ట్ సాంగ్ వచ్చేసి 'రారండోయ్ వేడుక చూద్దాం'.
రారండోయ్ వేడుక చూద్దాం. అది ఓన్లీ సింగిల్‌గానా?
ఆ!
ఓకే. పక్కన ఎవరైనా మ్యూజిక్ ఇస్తూ ఉంటారా దానికి? I mean అంటే కోరస్ ఇస్తూ ఉంటారా?
అంటే జస్ట్ కోరస్ లైన్స్ వాళ్ళు పాడేవారు. బట్ అది డ్యూయెట్ సాంగ్ కదా! నేనే పాడాను.
ఓకే. కానీ మీకు బాగా గుర్తింపు తెచ్చిన సాంగ్ అంటే ఏది సూపర్ సింగర్స్‌లో?
'ఆహా! అల్లరి అల్లరి' డెఫినెట్‌లీ అదే నాకు.
అసలు గోల్డెన్ చైర్ కొట్టేసావు కదా! ఆ సాంగ్‌తో 30 ఔట్ ఆఫ్ 30 వచ్చాయి.
30 out of 30.
And tears వచ్చేసాయి బాగా.
అంటే ఆ ముందు రోజే మమ్మీ చెప్పింది, "నువ్వు ఎలా అయినా 30 తెచ్చుకోవాలి" అని.
ఇంప్రెస్ అయిపోయారు కదా జడ్జెస్ అసలా. ఫస్ట్ అనంత్ సార్ నీ వాయిస్‌లో ఉన్న మ్యాజిక్ అసలు ఏ అని, శ్వేత మేడం ఏమో అసలు ఏమైపోయింది ఇన్ని రోజులు ఈ వాయిస్ అని చెప్పి, రాహుల్ గారేమో అమేజింగ్ అని చెప్పి, ముగ్గురు చాలా ఇంప్రెస్ అయ్యారు ఆ రోజు.
అవునవును.
సో అంత మంచి సాంగ్. అందులో ఆ సాంగ్‌ని నేను రివైండ్ చేసుకొని, రివైండ్ చేసుకొని 2, 3 టైమ్స్ చూసా. అంటే కొన్ని కొన్ని ఆ నవ్వే దగ్గర కొంచెం ఒక లోపల నుంచి ఒక రొమాంటిక్‌గా చాలా బాగా వచ్చింది. ఒకసారి ఆ సాంగ్ పాడవా?
అహ అల్లరి అల్లరి చూపులతో ఒక గిల్లరి మొదలాయి, ఇహ మెల్లగా మెల్లగా ఎదలోన చిరుగిల్లుడు షురువాయి, అరె చెక్కిలి గిలి గిలి గింతాయి ఈ తిక్క గాలి వలన, మరి ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఈ రాత్రి దయ వలన.
వావ్! భలే పాడావు అసల. ఆ స్మైల్ దగ్గరకొచ్చేసరికి ఆహాహా అని చెప్పి. అండ్ సాంగ్ అంతా డాన్స్ చేస్తూనే ఉన్నావు కదా!
నాకు డాన్స్ అంటే చాలా ఇష్టం. సో
చాలా మంది నాకు నీ ఫ్రెండ్స్ చెప్పారు. యాక్చువల్‌గా అమిత సింగర్ కాకపోతే డెఫినిట్‌గా చాలా పెద్ద డాన్సర్ అయ్యేది అని చెప్పేసి.
Thank you వాళ్ళందరికీ.
<laughs>
అంటే మేబీ, కానీ అంటే నాకు డాన్స్ అంటే చాలా ఇష్టం. అంటే నేను చిన్నప్పుడు నా ఫస్ట్ నేను అంటే లైక్ టీవీ చూసి నేర్చుకున్న సాంగ్ వచ్చేసి 'రబ్బర్ గాజులు'. సో అది చూస్తూ డాన్స్ చేసేదాన్ని అనమాట.